సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో brs party వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు కేటీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా brs party మండల శాఖ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొని కేక్ కట్ చేశారు. అనంతరం మండల పార్టీ అధ్యక్షుడు పాకల మైపాల్ రెడ్డి మాట్లాడుతూ ప్రజా ప్రయోజనాల కోసం కేటీఆర్ నిబద్ధత ప్రశంసనీయమని, ఆయన ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో జీవించాలని ఆకాంక్షించారు. రాష్ట్ర అభివృద్ధిలో కేటీఆర్ చేసిన సేవలు పునరావృతం చేస్తూ పార్టీని మరింత బలోపేతం చేయడానికి ప్రతి కార్యకర్త సైనికుల్లా కృషి చేయాలని పిలుపునిచ్చారు. కేటీఆర్ నాయకత్వంలోనే రాష్ట్రం సమగ్రంగా అభివృద్ధి చెందుతుందన్న విశ్వాసాన్ని కార్యకర్తలు వ్యక్తం చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ సమిష్టిగా కృషి చేయాలని సూచించారు. ఈ వేడుకల్లో బీఆర్ఎస్ నాయకులు లింగాల లక్ష్మణ్, కనగండ్ల తిరుపతి, దుంబాల రాజమహేంద్రారెడ్డి, అన్నాడి సత్యనారాయణ రెడ్డి, జల్లా ఐలయ్య యాదవ్, చిలకల తిరుపతి రెడ్డి, ముక్కిస తిరుపతి రెడ్డి, గుబిరే మల్లేశం, నల్వాల స్వామి, వంగల నరేష్, బిగుళ్ల మోహన్, గాండ్ల పెద్దన్న, శ్రీధర్, చెరుకూరి నరసయ్య, లింగల బాబు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యమంలోనే ఉన్నతమైనటువంటి IT ఉద్యోగిని వదులుకొని తెలంగాణ రాకముందే ఉద్యమంలో అనేక సార్లు పాల్గొని రీజైన్ చేసుకుంటూ ఎమ్మెల్యే స్థాయికి కూడా రీజైన్ చేసి తండ్రికి తోడుగా ఉండి అనేక ఉద్యమాల్లో పాటుపడినటువంటి వ్యక్తి తెలంగాణ రాగానే యువతకు ఎంతో మేలు చేసేటువంటి IT రంగాలను మన తెలంగాణకు తీసుకొచ్చి హైదరాబాద్లో కాకుండా వికేంద్రీకరణ అంటే పల్లెటూర్లల్లో డిస్టిక్ స్థాయిలో కూడా కరీంనగర్ కానీ, సిద్దిపేట కానీ, వరంగల్ కానీ, నిజామాబాద్ కానీ ఇటువంటి ఏరియాలలో కూడా IT పరిశ్రమను అభివృద్ధి చేసినటువంటి ఘనత మన కేటీఆర్ గారికే వచ్చింది. ఎందుకంటే ఇక్కడ IT యువత అనేది కేటీఆర్ను దిక్సూచిగా తీసుకొని ముందుకు వెళుతున్నది. కేటీఆర్ చేసినటువంటి మున్సిపల్ శాఖ కానీ, IT శాఖ కానీ అత్యున్నతమైనటువంటి అభివృద్ధి పథకంలో నిలిచినటువంటి వ్యక్తి మన కేటీఆర్ అన్న.